నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా శుభాకాంక్షలు. అలాగే మా నాయకత్వాన్ని బలపరిచేదానికి ఈరోజు మా వెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహించడానికి, మా నాయకత్వాన్ని నిలబడడానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జూపాడు బంగ్లా గ్రామం పోయిన ఎన్నికల్లో దాదాపుగా 400 ఓట్ల మెజార్టీనిచ్చింది ఈ గ్రామం. అలా ఒక 2 నిమిషాలు మీరు ఖాళీగా ఉంటే మరి ఎన్నికల్లో దాదాపుగా 400 ఓట్ల మెజార్టీ ఇచ్చింది మనకు జూపాడు బంగ్లా గ్రామం. కానీ మన నందికొట్కూరు నియోజకవర్గంలో మనకు ఏం బాధనో ఏం కర్మనో తెలియదు, కానీ ఎలక్షన్లో ప్రతిసారి కష్టపడేది ఒకడు, ఆ తర్వాత వచ్చి అధికారాన్ని అనుభవించేది ఇంకొకడు. సొమ్ము ఒకరిని. ఎంతో బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా గత 4 సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురైనా కూడా పోరాటం చేయడంలో ఎప్పుడు కూడా విఫలం కాలే. ఏదో ఒక రకంగా పోరాడుకుంటూనే వస్తున్నాం. కానీ ఇక్కడున్న కొంతమంది నాయకులకు ఏమంటే ఆశ, అధికారం పైన ఆశ, డబ్బు పైన ఆశ, భూమి పైన ఆశ, ఎట్లా తిరిగి అధికారంలోనే ఉండి వాళ్ళ పనులు చేయించుకోవాలని చెప్పి ఒక దురాశ. కాబట్టి ఈరోజు 4 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినారు, సచివాలయాలు ఇచ్చినారు, ఆర్బీకేలు ఇచ్చినారు. మీ జూపాడు బంగ్లా గ్రామానికి అయితే హాస్పిటల్ కూడా ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 2 సచివాలయ స్కూళ్ళను డెవలప్ చేసినాడు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఒక మినీ గోడౌన్ నిర్మించినారు. ఈ 2 సచివాలయాలు ఉన్నాయి మీ జూపాడు బంగ్లాలో. దాదాపు 35 కోట్ల రూపాయలు మీ అకౌంట్లలో వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
Please subscribe Dot News.